హలో ఫ్రెండ్స్, నేను Ramya. Welcome to V R Homechef and Explorer. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే దమ్ Biryani, అది mutton dum Biryani అండి. ఎలాంటి ఫెయిల్యూర్ లేకుండా చక్కగా తిన్న కొద్దీ తినాలనిపించి నోట్లో కరిగిపోతుందండి ముక్క కూడాని. అలాంటి దమ్ బిర్యానీని సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఈ మధ్య అందరూ ఏంటి బాగా బిజీ అయిపోయావా, ఏం వీడియోస్ పెట్టట్లేదు అని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ, మా నాన్ వెజ్ లవర్స్ అందరికీ నోట్లో కరిగిపోయేలాంటి దమ్ Biryani, బొబ్బాస్కాయని కానీ షోడాని కానీ టెండరైజర్స్ని కానీ ఏమి యూజ్ చేయలేదండి. సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్రతి స్టెప్ని స్టెప్ బై స్టెప్గా చూపిస్తాను. నేను చెప్పినట్టుగా ఫాలో అయ్యారంటే పని తక్కువలో సింపుల్గా చేసుకోవచ్చండి. మ్యాక్సిమం ఒక half an hour to one hour, stove పైన అయితే హాఫ్ అన్ అవర్, మొత్తం అంతా టైం ఒక వన్ అవర్ పడుతుందండి, అంతే. అంతేనా అనుకోకండి, ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే లేతగా ఉన్న మటన్ని తీసుకోవాలి. బాగా కడుక్కొని వాటర్ మొత్తం డ్రై చేసేసుకొని ఈసారి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వంట రాని వారు ఫస్ట్ టైం చేసేవారికి కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను కూడా ఫస్ట్ టైమే చేశాను. మరి ఒక స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, మూడు స్పూన్ల వరకు కారం, ఒక స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక పెద్ద నిమ్మకాయని నేను చూపిస్తున్నట్టుగా స్నీజ్ చేసుకొని పిక్కలన్నీ పక్కకు తీసేసి దీంట్లో వేసుకోవాలి. చూసారు కదా, చిన్నవైతే రెండు నిమ్మకాయలు వేసుకోండి, పెద్దవైతే ఒకటి సరిపోతుంది. టూ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా దీంట్లో వేసుకొని ముక్కలన్నిటికీ మనం వేసుకున్న మసాలాలు ఉప్పు పసుపు పట్టేలాగా ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా రబ్ చేసుకుంటున్నట్టుగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా ముక్కలకు పట్టిన తర్వాత మాత్రమే సెకండ్ మ్యారినేషన్ని స్టార్ట్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోగానే ఫస్ట్ లెవెల్ మ్యారినేషన్ కంప్లీట్ అయిపోతుంది. ఈసారి దీంట్లోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిరపకాయ స్లైసెస్ని, కొంచెం ఆనియన్ స్లైసెస్ని, రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఇంకొకసారి ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఎంత బాగా కలుపుకొని పర్ఫెక్ట్ మ్యారినేషన్ ఉంటేనే మనకి టేస్టీగా ఉంటుంది. ఇక్కడ హోల్ గరం మసాలాని కూడా మటన్కి పట్టేలాగా యాడ్ చేసుకోండి. లవంగాలు, యాలకులు, చెక్క, షాజీరా, మరాఠీ మొగ్గ, మీ దగ్గర ఏవేవి ఉంటే అవన్నీ వేసేయండి. వేసేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు వాటికి బాగా పట్టేలాగా కలిపేసుకోండి. ఇది సెకండ్ లెవెల్ ఆఫ్ మ్యారినేషన్. ఎంతసేపు మ్యారినేట్ చేయాలో చెప్తానన్నాను కదండి. మొత్తం ఫైవ్ టు సిక్స్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఓవర్ నైట్ మ్యారినేట్ చేశారంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. పూర్తిగా కలుపుకున్న తర్వాత అస్సలు వాటర్ లేని కర్డ్ వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. నేను ముందు రోజు నైటే పెట్టుకున్నానండి. ముందు రోజు రాత్రి నాలాగా మ్యారినేట్ చేయాలనుకున్న వారు ఒక గంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అప్పుడు తీసి నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సిక్స్ అవర్స్ అలా వదిలేసి అప్పుడు మనం దమ్ బిర్యానీని స్టార్ట్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేశానండి. అడుగు వెడల్పుగా ఉన్న పెనాన్ని తీసుకోండి, అప్పుడే దమ్ బిర్యానీకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈసారి స్టవ్ పైన ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ని రెడీ చేసుకున్నాను కదా, అదే ఆయిల్ని వేసుకుని కొంచెం జీడిపప్పుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని వేరొక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సేమ్ దాంట్లోనే ఆల్రెడీ మ్యారినేట్ చేసి రెడీ అయిన మటన్ని దీంట్లో వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మొత్తం అన్నీ ఇలా బాటమ్కి టచ్ అయ్యేలాగా స్పూన్తోని సర్దేసుకోండి. చూసారు కదా ఎలా సర్దానో. ఇలా ఒకసారి సర్దుకొని ఒకసారి అలా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. టెన్ మినిట్స్ అలా వదిలేయండి హైలోని. ఈసారి స్టవ్ పైన ఇంకొక స్టవ్ పైన వాటర్ పెట్టుకొని హోల్ గరం మసాలా, స్టోన్ పువ్వు ఉంటే వెయ్యండి, చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్కి సరిపడే అంత సాల్ట్, వాటర్ చెక్ చేస్తే మీకు సాల్టీగా అనిపించాలండి, అలా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాని, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. వేసుకొని ఆల్రెడీ ఆనియన్స్ని ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అది కూడా వేసుకుని మూత పెట్టేసుకోండి. చూసారు కదా మటన్ టెన్ మినిట్స్కి ఇలా ఉడికి రెడీ అయ్యిందండి. చూసారు కదా ఆల్రెడీ దుమ్ము నుంచి విడిపోయింది, చూపిస్తున్నాను చూసారా. సో ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే టెన్ మినిట్స్లో. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉంచుకొని స్టవ్ కట్టేయండి. వాటర్ కూడా కరెక్ట్గా బాయిల్ రెడీ అయింది కదా. గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని, నార్మల్గా అయితే కేజీ మటన్కి కేజీ రైస్ వేస్తారు బాస్మతి రైస్, కానీ నేను మూడు గ్లాసులే వేసానండి, అంటే మూడు పావులు వేసుకొని బాగా ఉడకనివ్వండి. ఇది స్టవ్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఒక పక్కన పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే దీనిపైన లేయరింగ్ కానీ దమ్ కానీ పెట్టుకోవాలండి. అంతేగాని స్టవ్ పైన పెట్టుకొని చేయకూడదు, చేస్తే కింద మాడిపోతుంది. రైస్ కుక్ అయ్యేలోగా దీంట్లోకి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ని స్ప్రింకిల్ చేసుకోండి, కొంచెం పుదీనా, కొత్తిమీర, కొంచెం జీడిపప్పును కూడా స్ప్రింకిల్ చేసుకోండి. రైస్ ఇలాగా పలుకు పెడుతుంది కదండి, అలా విడంగానే ఫస్ట్ లేయర్ ఆఫ్ రైస్ని యాడ్ చేసేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా చక్కగా ఇలా రైస్ ఎలా విడిందో కూడా, జస్ట్ అలా సైజ్ వస్తుందండి. అలా రాగానే ఫస్ట్ లెవెల్ని వేసేసుకోండి. మొత్తం ఫస్ట్ లెవెల్ వేసుకోగానే మొత్తం బేస్కి టచ్ అయ్యేలాగా ఇలా అంతా లెవెల్ చేసేసుకొని దీనిపైన ఇంకొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా కాజు కూడా వేసుకోండి. మనం ఇన్ని రకాలు వేస్తున్నాం కానీ నేను మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు తిన్నానండి, అసలు ఎక్కడా నాకు ఫ్రైడ్ ఆనియన్ కానీ ఏమీ కనిపించట్లేదు. కానీ dum Biryani అవుట్ స్టాండింగ్ ఉందండి.
ఇలా ఈసారి చేసుకున్న తర్వాత అలా ఎలా చేయాలో కూడా చెప్తానండి, మాటల్లో ముందుకెళ్ళిపోయాను కదా. చూసారు కదా, చక్కగా ఇలా వేసుకొని సెకండ్ లేయర్ని కూడా వేసేసుకోండి. సెకండ్ లేయర్ని కూడా వేసేసుకొని దాన్ని కూడా లెవెల్ చేసేసుకోండి. చేసేసుకొని ఈసారి రెస్ట్ ఓవర్ అంతా ఇంకొకసారి మళ్ళీ అన్నీ వేసుకోవాలండి. ఇలా అన్నీ వేయకుండా సింపుల్గా చేసుకోవాలంటే మొత్తం అన్నీ పేస్ట్ చేసేసుకుని మ్యారినేషన్లోనే వేసేస్తారంటండి వాళ్ళు. అలా కూడా ఈసారి ట్రై చేద్దాం మనం కూడా. ఇది హైదరాబాద్ వెళ్ళక ముందే చేసేసానండి. హైదరాబాద్ వెళ్ళొచ్చాక ఇలా అనుకున్నాను, నెక్స్ట్ టైం అలా చేసి మీకు చూపిస్తాను. దీంట్లోని ఈసారి ఆనియన్ ఫ్రైడ్ ఆయిల్ని, కొంచెం సాల్ట్ని, ఇంకా కొంచెం గరం మసాలాని టాప్ లేయర్ ఏదైతే టాప్ లేయర్లో వేసుకుని రైస్ కుక్డ్ వాటర్ ఉంటుంది కదండి, ఆ నీళ్ళు అంటే బాస్మతి రైస్ గంజి నీళ్ళని కూడా దీంట్లో వేసుకొని ఇంకొంచెం మొత్తం అన్నీ స్ప్రింకిల్ చేసుకోవాల్సినవి వేసుకోవాల్సినవి అన్నీ వేసేసుకొని ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా దీంట్లో వేసేసుకొని మూత టైట్గా పెట్టుకొని మూత పైన ఏదైనా వాటర్ ఏదైనా పెట్టేయండి, బరువుగా సరిపోతుంది. ఈసారి దీన్ని టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లోని ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు తవా పెట్టుకొని కుక్ చేసేసుకోండి. మూత మాత్రం పర్ఫెక్ట్గా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత థర్టీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకోండి. నేను చెప్పిన టైమింగ్ క్లియర్గా అర్థం కాకపోయినట్టయితే డిస్క్రిప్షన్ చూడండి, ఇంకొకసారి కుకింగ్ టైం అనేది మెన్షన్ చేస్తాను. చూసారు కదా పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో, ముక్క కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందోనండి.
ముందు రోజే మ్యారినేషన్ చేసుకున్నారనుకోండి, ఇదంతా ఎంతసేపు అండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసిన వారికి, వంట రాని వారు కూడా తప్పకుండా నేను చెప్పిన స్టెప్స్ అండ్ టిప్స్తో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను కూడా ఫస్ట్ టైమే చేశానండి. అసలు ఆ రోజు తిన్నవారందరూ సూపర్గా ఉందన్నారు. నాకైతే మరీ నచ్చేసింది. My favourite నల్లి దుమ్ముని కూడా మీకు చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్స్ రూపంలో అడగండి, వెంటనే రిప్లై చేస్తాను. ట్రై చేస్తారు కదా మరి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే కమెంట్సే మరింత ఎంకరేజ్మెంట్గా ఉండి ఎక్కువ వీడియోస్ చేయడానికి ఉపయోగపడతాయి. Thank you for watching.